హాయ్, హలో, నమస్తే, welcome to T F C News. నేను మీ షాన్వి. ysrcp అధికారంలో ఉన్నప్పుడు చేసిన రాజకీయాల కారణంగా ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నేతలు ఉక్కపోతకు గురవుతున్నారు. వైసీపీలో ఉండాలంటేనే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలు అయినా రాజ్యసభ సభ్యులు పార్టీ మారిపోయేందుకు, అవసరమైతే రాజ్యసభ పదవుల్ని కూడా వదులుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు వైసీపీకి ముగ్గురు బీసీ ఎంపీలు రాజీనామాలు చేశారు. మోపిదేవి, బీదా, కృష్ణయ్య రాజీనామాలు చేశారు. ఆ మూడు స్థానాలు ఖాళీ అయ్యాయి. రేపో మాపో మేడ రఘునాథరెడ్డి కూడా రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయనకు కాంట్రాక్ట్ కంపెనీలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని కాదనలేని పరిస్థితి ఉంది. ఇక జాతీయ స్థాయిలో వ్యాపారాలున్న మరో ముగ్గురు ఎంపీల పరిస్థితి అలాగే ఉంది. వారి వ్యాపారాలపై ప్రభుత్వ సంస్థల కన్ను పడితే తప్పించుకోలేరు. అందుకే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి పార్టీ మారిపోవడమే మంచిదని భావిస్తున్నారు. వీరిలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన పారిశ్రామికవేత్త కూడా ఉన్నారు. ఆయనను బుజ్జగించేందుకు జగన్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. వైసీపీకి ఇప్పటికీ ఎనిమిది మంది ఉన్నారు. మరో రెండు వారాల తర్వాత ఆ సంఖ్య నాలుగుకు చేరే అవకాశం ఉంది. ఆ నాలుగురిలో ఏ ఇతర పార్టీ చేర్చుకున్నా సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ఉంటారని అనుకోవచ్చు. ప్రస్తుతానికి బీజేపీ ఆపరేషన్ రాజ్యసభ నిర్వహిస్తోంది. అది పూర్తయ్యేసరికి వైసీపీకి సభ్యత్వం ఉంటుందా లేదా అన్నది క్లారిటీ వస్తుంది. ysrcp అధికారంలో ఉన్నప్పుడు చేసిన రాజకీయాల కారణంగా ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నేతలు ఉక్కపోతకు గురవుతున్నారు. వైసీపీలో ఉండాలంటేనే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలు అయినా రాజ్యసభ సభ్యులు పార్టీ మారిపోయేందుకు, అవసరమైతే రాజ్యసభ పదవుల్ని కూడా వదులుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు వైసీపీకి ముగ్గురు బీసీ ఎంపీలు రాజీనామాలు చేశారు. మోపిదేవి, బీదా, కృష్ణయ్య రాజీనామాలు చేశారు. ఆ మూడు స్థానాలు ఖాళీ అయ్యాయి. రేపో మాపో మేడ రఘునాథరెడ్డి కూడా రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయనకు కాంట్రాక్ట్ కంపెనీలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని కాదనలేని పరిస్థితి ఉంది. ఇక జాతీయ స్థాయిలో వ్యాపారాలున్న మరో ముగ్గురు ఎంపీల పరిస్థితి అలాగే ఉంది. వారి వ్యాపారాలపై ప్రభుత్వ సంస్థల కన్ను పడితే తప్పించుకోలేరు. అందుకే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి పార్టీ మారిపోవడమే మంచిదని భావిస్తున్నారు. వీరిలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన పారిశ్రామికవేత్త కూడా ఉన్నారు. ఆయనను బుజ్జగించేందుకు జగన్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారని అంటున్నారు. వైసీపీకి ఇప్పటికీ ఎనిమిది మంది ఉన్నారు. మరో రెండు వారాల తర్వాత ఆ సంఖ్య నాలుగుకు చేరే అవకాశం ఉంది. ఆ నాలుగురిలో ఏ ఇతర పార్టీ చేర్చుకున్నా సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి ఉంటారని అనుకోవచ్చు. ప్రస్తుతానికి బీజేపీ ఆపరేషన్ రాజ్యసభ నిర్వహిస్తోంది. అది పూర్తయ్యేసరికి వైసీపీకి సభ్యత్వం ఉంటుందా లేదా అన్నది క్లారిటీ వస్తుంది.